బిజినెస్లో రాజ్ కావ్యాల దాటికి తట్టుకోలేక డీలా పడిపోతాడు రాహుల్. ఇక రాహుల్ దగ్గరికి రుద్రాణి వచ్చి, టైం ఎప్పుడు మనది కాదు రాహుల్, నువ్వు వాళ్ళని మార్కెట్లో నేరుగా కొట్టలేవు, అందుకే మనం ఇంట్లో నుంచే నరుక్కొద్దాం, రాజ్ కావ్యాల మీద పడే దెబ్బ మన ఇంట్లోనే మొదలవ్వాలి అంటూ తన ప్లాన్ చెప్తూ ఉంటుంది రుద్రాణి. అయితే రాహుల్ మాత్రం, అలాంటి చిన్న ప్లాన్లు వద్దు మమ్మీ, నేను ఒక పెద్ద ప్లాన్ ఆలోచించాను అని అంటూ ఉంటాడు. దాంతో రుద్రాణి ఏంట్రా ఆ ప్లాను అని అడుగుతూ ఉంటుంది. రాజ్ కావ్యాలు గర్వంగా ఫీల్ అవుతున్న వారి నిజాయితీ మీద దెబ్బ కొట్టాలి, దొంగ బంగారం అస్త్రాన్ని వాడుతానని చెప్తూ ఉంటాడు. ఇక దొంగ బంగారం ప్లాన్ని రాహుల్ రుద్రానికి చెప్తూ ఉంటాడు. ఇక ఒకవేళ ఈ దొంగ బంగారం విషయం బయటకు వస్తే నువ్వే దొరికిపోతావు రాహుల్ అని రుద్రాణి అంటూ ఉంటే, అలా ఎప్పటికీ జరగదు మమ్మీ, నేను దానికి పక్కాగా స్కెచ్ వేశాను కదా అని అంటూ ఒక అతనికి ఫోన్ చేసి దొంగ బంగారం నేనే కొంటానని చెప్తూ ఉంటాడు రాహుల్. నువ్వు వెళ్ళి రాజ్ని కలిసి హాయిగా ఒక కాఫీ తాగిరా చాలు అని చెప్తూ ఉంటాడు ఆ వ్యక్తితోటి రాహుల్.